Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్టు వచ్చేసరికి రసవత్తంగా సాగుతుంది. మూడో రోజు వచ్చేసరికి పూర్తిగా ఇంగ్లాండే పైచేయి సాధించని చెప్పుకోవచ్చు. భారత్ బౌలర్లు ఏమాత్రం కూడా ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా రాణించలేదు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఉప్పల్ వేదికగా తొలి టెస్టు జరుగుతుంది. ఫస్ట్ టూ డేస్ వచ్చేసరికి ఇండియా పై చేయి సాధించగా ఈ రోజు మాత్రం అయితే ఇంగ్లాండ్ మాత్రమే పై చేయి సాధించిందని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ బ్యాటర్లు హోలీ ఓప్స్ వచ్చేసరికి అద్భుతమైన సెంచరీతో రాణించడం జరిగింది. ఇంగ్లాండ్ తేరుకొని పోరాట కనబర కనబరిచిందని చెప్పుకోవచ్చు. రెండు రోజుల ఇండియా పైచేయి సాధిస్తే మూడో రోజు వచ్చేసరికి ఇంగ్లాండ్ పైచేయి సాధించింది. ముఖ్యంగా అంటే ముఖ్యంగా ఇంగ్లాండ్ బ్యాటర్లలో ఓప్స్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్ రాణించడం జరిగింది. శతకంతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతున్నాడు ప్రజెంట్ వరకు అయితే. అంతకుముందు అయితే మూడో రోజు ఆట ప్రారంభించిన ఇండియా వచ్చేసరికి నాలుగు వందల ఇరవై ఒకటితోని ఏడు వికెట్ల నష్టానికి మూడో రోజు ఆట ప్రారంభించింది. కేవలం పదిహేను పరుగులు చేసి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. ఆ వెను వెంటనే మన ఇంగ్లాండ్ కూడా బ్యాటింగ్ చేయడం జరిగింది. స్టార్టింగ్లో భారత్ ముఖ్యంగా అయితే ఇంగ్లాండ్ ఓపెనర్లు మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. ఇద్దరు కలిసి ఎనభై తొమ్మిది పార్ట్నర్షిప్ చేయడం జరిగింది. సెకండ్ ఇన్నింగ్స్లో తొలి వికెట్కి వచ్చేసరికి జాక్ కాలేజ్ వచ్చేసరికి ముప్పై ఒక్క బంత్ ముప్పై ఒక్క పరుగులు చేయడం జరిగింది ముప్పై మూడు బంతుల్లో. తర్వాత డెకేల్ వచ్చేసరికి యాభై రెండు బంతుల్లో నలభై ఏడు పరుగులు చేయడం జరిగింది. వెను వెంటనే మన జేరూట్ కానీ బెన్ స్టోక్స్ కానీ జానీ బెయిర్స్టో కానీ వెంట వెంటనే అవుట్ అవ్వడం జరిగింది. నూట అరవై మూడు పరుగులకే ఇండియా ఇంగ్లాండ్ వచ్చేసరికి ఐదు వికెట్ కోల్పోవడం జరిగింది. పీకల్లో కష్టాల్లో ఉండిపోవడం జరిగింది. ఆ టైంలోనే వచ్చిన హోలీ ఓప్స్ మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. హోలీ ఓప్స్ మరియు బెన్ ఫోక్స్ వచ్చేసరికి అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ ఎక్సలెంట్గా చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి నూట పన్నెండు పరుగుల భాగస్వామ్యానికి నెలకొల్పడం జరిగింది. ఇంగ్లాండ్ భారీ స్కోర్ చేయడంలో ఈ పార్ట్నర్షిప్ అంటే కీలకంటే కీలకంగా వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బెనీ ఓప్స్ బెనీ ఓక్స్ మాత్రమైతే ఓలీ ఓప్స్ మాత్రం అద్భుతమైన సపోర్ట్గా నిలవడం జరిగింది. బెనీ ఓప్స్ వచ్చేసరికి ముప్పై నాలుగు పరుగుల వద్ద అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రెహమాన్ అబ్దుల్లా వచ్చి పదహారు పరుగులతో నాట్అవుట్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఓలీ ఓప్స్ వచ్చేసరికి నూట నలభై ఎనిమిది పరుగులతో నాట్అవుట్గా ఉండడం జరిగింది. ఓలీ ఓప్స్ మాత్రమైతే థర్డ్ డే మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ పై చేయి సాధించిందంటే మన ఓలీ ఓప్స్ మాత్రమైతే అద్భుతమైన అసాధారణమైన ఇన్నింగ్స్ ఆడడంతో ఇంగ్లాండ్ పై చేయి సాధించిందని చెప్పుకోవచ్చు. మరి నాలుగో రోజు మరి ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఓలీ ఓప్స్ మరి ఎంత మేరకు రాణిస్తారు, మరి ఇంగ్లాండ్ ఎంత మేరకు లీడ్లో తీసుకుపోతారు అనేది ఉంటుంది. అదేవిధంగా భారత బౌలర్ల విషయానికి వచ్చినట్టయితే భారత బౌలర్లు సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రమైతే తేట తెలమని చెప్పుకోవచ్చు. అద్భుతంగా రాణించారు. కాకపోతే మాత్రమైతే ఓలీ ఓప్స్ను కట్టడి చేయడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. మరి చూడాలి నాలుగో రోజు టీమిండియా ఎంత మేరకు వాళ్ళు తొందరగా అవుట్ చేస్తుందో, తర్వాత బ్యాటింగ్ చేసి ఆ లక్ష్యాన్ని ఎలా ఛేదిస్తుందో చూడాలి. మరి టీమిండియా వచ్చేసరికి బ్యాటింగ్ లైనప్ అయితే స్ట్రాంగ్గానే ఉంది. ప్రత్యర్థి వచ్చేసరికి ఎంత మేరకు టార్గెట్ పెడుతుందో చూడాలి. ప్రజెంట్ మాత్రం అయితే నూట ఇరవై ఆరు పరుగుల ఆధిక్యంలో కొనసాగుతుంది. నాకు తెలిసినంత వరకు రెండు వందల వరకు ఆధిక్యం ఉంటుందో అనుకుంటున్నాను. మరి చూడాలి మరి ఓలీ ఓప్స్ ఎంత మేరకు రాణిస్తారో మరి చూడాలి. మరి మన నాలుగో రోజు ఏ విధంగా ఉంటుంది, మ్యాచ్ ఎలా ఉంటుంది, ఎవరు ఎలా ఆడారు అనేది పూర్తి డీటెయిల్స్ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev, Shambho Shankara. Thank you.